అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై మూడో వార్డ్ స్థానిక లక్ష్మీదేవిపేటలో స్థానిక కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి జాజుల రమేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Malasala Bharat Kumar, M P doctor Beesetti Venkata Satyavathamma పాల్గొని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లిన భరత్ కుమార్ కు మహిళలు పెద్ద ఎత్తున హారతులతో స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ కుమార్, ఎంపీ సత్యవతమ్మ సమక్షంలో లక్ష్మీదేవిపేటకు చెందిన యాభై కుటుంబాలు టీడీపీ నుంచి వైసీపీలోనికి చేరారు. ఈ సందర్భంగా వీరికి వైసీపీ కండువా కప్పి పార్టీలోనికి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్, ఎంపీ సత్యవతమ్మ మాట్లాడుతూ తన ప్రచారంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనటం తనకు సంతోషంగా ఉందన్నారు. రేపు మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడిని ఓట్లు వేసి గెలిపించుకుంటామని స్వయంగా ప్రజలే తమకు భరోసానిస్తున్నారని పేర్కొన్నారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే వైసీపీ అభ్యర్థుల గెలుపుకు శ్రీరామ రక్షగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు డాక్టర్ రామూర్తి, రత్నకుమారి, ప్రచారకార వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అనకాపల్లిలో రాజకీయాల వ్యవస్థ మార్చాల్సిన సమయం వచ్చింది. పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ప్రజల్ని పక్కన పెడితే సొంత కార్యకర్తల్ని, ఒకప్పుడు రామకృష్ణ గారిని గెలిపించిన కార్యకర్తలు కూడా పట్టించుకోకుండా పదిహేను సంవత్సరాలు అలిగి విశాఖపట్నం వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి, నేను కొత్తగా వచ్చాను, మీ అందరితోనే నడుస్తాను, నాకు మూడు పార్టీల నుంచి మూడు రంగులు చొక్కా కుట్టించుకుంటానని చెప్పి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క రంగు నుంచి మూడు చొక్కాలు కుట్టించుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళీ రంగులు వేషాలు వేస్తున్నారు. మీ అందరూ గమనించండి, రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఏమైనా చేయగలిగారా? నేను పుట్టక ముందప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నారు. నేను పుట్టక ముందు ఎంపీగా చేశారు మీరు. ముప్పై ఏడు సంవత్సరాలు చేయలేంది ఈ రోజు కొత్తగా తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఏదో చేస్తానని వస్తున్నారు. మీరు నమ్ముతారా దాన్ని? వైఎస్ఆర్ ఆశీస్సులతో మంత్రి అయినటువంటి రామకృష్ణ గారు కూడా నాకు తెలిసి రేపు ఓటేసేది ఆయన ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తారు. నిజంగా ఆయనకి మనసుంటే ఓటేసే ముందు ఒక్కసారి వైఎస్ఆర్ గారిని ఒకసారి తలుచుకుంటే కొంత రామకృష్ణ గారి ఓటు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు. అదే విధంగా అదే విధంగా ఆయనకి సపోర్ట్ చేస్తున్నటువంటి మిగతా సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఐదు సంవత్సరాలు ఇద్దరు తన్నుకొని ఈ రోజు మేమిద్దరం ఒక్కటే అని చెప్పి మీ ముందు వస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు తన్నుకున్న నాయకులు ఈ రోజు ఒక ముప్పై ఏడేళ్ల యువకుల్ని ఎదుర్కోవడానికి మొత్తం అందరూ మూకుమ్మడిగా వస్తున్నారు. కానీ భయపడేది లేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తున్నారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను కూడా సింగిల్ గానే వస్తా.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో ఎనభై మూడో వార్డులో లక్ష్మీదేవిపేటలో గడప గడప కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనిలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మన ఎంపీ సత్యవతమ్మ గారు అందరూ పాల్గొని ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నాం. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ వాళ్ళ కళ్ళలో ఆనందం, వాళ్ళ నోట్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తాం తప్పకుండా. మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని గెలిపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చాలా చాలా ఆనందంగా చెప్పడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ వాళ్ళ నోట్లోంచి వచ్చే స్పందన కానీ, వాళ్ళ కళ్ళలో ఆనందం కానీ, మేమంతా రేపు మే పదమూడో తారీఖున అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రానున్న రెండు వారాలు కూడా ఇంతే ఉత్సాహంగా డోర్ టు డోర్ కార్యక్రమం చేపట్టి ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచిని వివరించి ఫ్యాన్ గుర్తుకి ఓటేసే అర్హత, ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలనేది చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల ప్రచార సభల్లో భాగంగా అనకాపల్లి జీవీఎంసీ పరిధి ఎనభై మూడో వార్డులో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గారి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి లక్ష్మీదేవిపేట ప్రాంతానికి రావడం జరిగింది. మరి ఎంత ఉత్సాహంగా ప్రజలందరూ కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని మేమంతా కూడా సిద్ధం జగనన్న వెంట నడవడానికి, మేమంతా సిద్ధం మే పదమూడవ తారీఖున జరిగే ఎలక్షన్స్లో ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరినీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించుకుని జగనన్న సంక్షేమ పాలనని అందుకోవడానికి మేమంతా సిద్ధమని ప్రజలంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటున్న సందర్భం చూశాము. మరి స్థానిక కార్పొరేటర్ గారు ప్రసన్నలక్ష్మి, జాజుల రమేష్, డాక్టర్ రామ్మూర్తి గారు, విష్ణుమూర్తి గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా మరి ప్రతిరోజు కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని యువత అంతా కూడా ఉత్సాహంగా వెంట రాగా ఈ ప్రచార కార్యక్రమం ఒక విజయోత్సవ సభలాగా జరుగుతుంది. ఈరోజు సుమారు యాభై కుటుంబాలు ఈ ఒక్క ప్రాంతంలోనే మరి జగనన్న ప్ర ప్రజారంజక పాలనకి ఆకర్షితులై ఈరోజు మలసాల భరత్ కుమార్ గారి నాయకత్వంలో నడవడానికి యాభై కుటుంబాలు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వటం ఇది నిజంగా ప్రజలందరూ ఇచ్చిన మ్యాండేట్గా మేమంతా భావిస్తూ ఉన్నాము.
గతంలో ఎప్పుడూ మనం చూడలేదు ఇటువంటి సంక్షేమ పరిపాలన. మరి ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలందరికీ, అవ్వాతాతలకి ఇవాళ ఇంటికి తీసుకుని వచ్చి ఒక వాలంటీర్ మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వటం, ఏ కొడుకు కూడా మరి మధ్యతరగతి ఒక కొడుకు తన తండ్రికి ఎప్పుడు కూడా అటువంటి సహాయం చేయలేని పరిస్థితిలో జగనన్న పెద్ద కొడుకుగా ఆదుకుంటున్న సందర్భం, అది కూడా చాలా గౌరవంగా ఇంటికి పంపించి ఒక వాలంటీర్ వ్యవస్థని దేశంలోనే ఎక్కడ కూడా లేనట్టు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు, జగనన్న ఆరోగ్య సురక్ష, ఇట్లా అన్ని రకాలుగా గతంలో లేని ఏ ప్రభుత్వం చేయని వినూత్న ఆలోచనలు చేసి ప్రజలందరి సంక్షేమం కోసం మరి పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు, ఆశీర్వదిస్తారని నమ్ముతూ రెండు ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరి మీద వేసి అత్యధిక మెజారిటీ ఇవాళ మన లక్ష్మీదేవిపేట ప్రాంతానికి వచ్చాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా రెండు ఓట్లు కూడా జగనన్నకు వేసి ఫ్యాన్ గుర్తుపై వేసి అందరూ కూడా ఇద్దరు అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో ఆశీర్వదించి జగనన్న మంచి పాలనని మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు మనందరం కూడా మరి ఆ సంక్షేమ పాలన అందుకుందామని చెప్పి మీ పార్లమెంటు ప్రతినిధిగా గతంలో మీరు ఆశీర్వదించిన విధంగా, జగనన్న ఆశీర్వదించిన విధంగా మరి ఈ ప్రాంతం గురించి నా వంతు ప్రయత్నం నేను చేశాను. ఇవాళ నా సోదరుడు బూడి ముత్యాల నాయుడు గారిని కూడా మరి ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీర్వదించారు. మన స్థానికుడు, విద్యావంతుడు, మనందరికీ పరిచయం ఉన్న మలసాల కుటుంబ వారసుడు మలసాల భరత్ గారిని అసెంబ్లీ నుంచి యువకునికి అవకాశం ఇచ్చారు. ఇద్దరికీ కూడా మీరంతా కూడా ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ఒక మంచి ఉన్నతంగా కూడా మనం అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై.